Hello, welcome to Yummy Rides. ఈరోజు రవ్వతోటి, బొంబాయి రవ్వతోటి పాయసం చేస్తున్నాను. శ్రావణ మాసం కదా, మనము ఈ పూజలు నైవేద్యాలు ఎక్కువగా ఉంటాయి కదా. రొటీన్గా ఎప్పుడు పరమాన్నాలు సేమియా పాయసాలు కాకుండా కొంచెం డిఫరెంట్గా తొందరగా అయిపోతుంది, ఈజీగా అందరూ టేస్టీగా ఉంటుంది. ఈ బొంబాయి రవ్వతోటి పాయసం ఎలాగా చూపిస్తాను మీకు. ఈ రెసిపీస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇంట్లో ఉండేవే చూపిస్తాను రండి. రవ్వ హాఫ్ కప్పు రవ్వ తీసుకున్నాను. హాఫ్ కప్పు రవ్వకి హాఫ్ కప్పు షుగర్ సరిపోతుంది. నెయ్యి ఒక 2-3 స్పూన్స్ నెయ్యి, కొన్ని ఒక 2 స్పూన్స్ కాజు, ఒక 2 స్పూన్స్ కిస్మిస్, ఒక 2 స్పూన్స్ బాదాం, ఒక 2 ఇలాచీలు, పాలు ఒక హాఫ్ లీటర్ వరకు పాలు. ఇంతేనండి. ఈజీ, ఇంట్లో ఉండే ఈజీ ఐటమ్స్ తోటి మంచి టేస్టీ రెసిపీ ఈరోజు మనకు పరిచయం కాబోతుంది. మరి ఎందుకు ఆలస్యం, వెంటనే చేసేద్దాం రండి. కడాయి పెట్టుకున్నానండి. ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నా. నెయ్యి కొంచెం వేడవగానే మనం కాజు వేసుకుందాము. కాజు వేసేసుకుందాము. కాజు కొంచెం ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ అందులోకే వేసుకుందాం. కాజు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకే కిస్మిస్ వేసేసుకుందాము. ఇవి ఫ్రై చేసి తీసి పెట్టుకుందాం. ఫ్రై అయిపోయినాయి చూడండి. తీసేసి ఇందులోకే మనము రవ్వ కూడా ఈ నెయ్యిలోకే వేయించేసుకోవచ్చు. మనం నెయ్యిలో పలుకులు వేయించుకున్న నెయ్యి ఉంది కదా, అందులోనే ఈ రవ్వ వేసి వేయించుకుందాం. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకుందాం. చిన్నగా పెట్టాలి, స్టవ్ సిమ్లోనే పెడితే మంచిగా ఫ్రై అవుతుంది, లేకపోతే మాడిపోతుంది. ఇలా కలుపుతూ ఉండాలి, లేకపోతే ఒక సైడు ఎక్కువ ఒక సైడ్ తక్కువ అట్లా మాడుతుంది. అందుకని సిమ్ మీద పెట్టేసి కలుపుతూ ఉండాలి. ఇంకా కొంచెం కలర్ రావాలి. కలర్ చేంజ్ అయింది కదా, మనకు బ్రౌన్ కలర్ వచ్చింది కదా. మళ్ళీ పాలల్లో ఉడికిన తర్వాత కలర్ కొంచెం తగ్గుతుంది. అందుకని ఈ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేద్దాం. ఇప్పుడు వేరే గిన్నె పెట్టుకొని పాలు పోసేసుకుందాం.
పాలు వేడవుతున్నాయి కదా, మంచిగా మరిగిన తర్వాత మనం రవ్వ వేయించి పెట్టుకున్నాం కదా, ఇక బౌల్లోకి తీసుకున్నాను. ఈ రవ్వని ఈ పాలల్లో వేసుకుందాం. పాలు మరిగిపోయినాయి కదా, ఈ రవ్వను ఇందులోకి వేసేసుకుందాం. కొంచెం ఉడికేంత వరకు కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. రవ్వ వేసినాం కదా, కొంచెం ఉడకాలి. ఒక 5 మినిట్స్ ఉడికితే రవ్వ ఉడికిపోతుంది కదా, అప్పుడు మనం షుగర్ యాడ్ చేసుకుందాం. చూడండి, కొంచెం చిక్కగా అయింది కదా, 5 మినిట్స్ ఉడికిపోయింది మంచిగా. ఇప్పుడు ఇందులో షుగర్ యాడ్ చేసుకుందాం. షుగర్ కూడా సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి. రవ్వ ఎంత తీసుకున్నామో షుగర్ కూడా అంతే తీసుకొని ఇందులోకి వేసేసుకొని షుగర్ అంతా మెల్ట్ అయ్యేటట్టు కలుపుకొని ఒక 2 మినిట్స్ ఉడికితే షుగర్ అంతా కలిసిపోతుంది. చూడండి, ఇట్లా ఇలా వస్తే మనం ఆఫ్ చేసిన తర్వాత కూడా ఇంకా కొంచెం చిక్కగా అవుతుంది. ఇది సరిపోతుంది. ఇప్పుడు మనం ఆపేసి ఇందులో పలుకులు వేయించి పెట్టుకున్నాం కదా, కాజు కిస్మిస్ ఇవి వేసేసుకుందాము. అట్లనే కాజు ఇలాచీ పౌడర్ కూడా చేసి పెట్టుకున్న, కాజు కూడా బాదం కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదం కూడా వేసేద్దాం ఇందులోకి. ఒక్కసారి కలిపేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. యమ్మీ యమ్మీ స్వీట్ మన Yummy Rides ready అయిపోయింది. మరి టేస్ట్ చూద్దాం. ఈజీగా sweet recipe ఎవరైనా ఇంటికి వచ్చినా ఫాస్ట్గా చేసి సర్వ్ చేస్తే స్వీట్ పెట్టినట్టు మంచిగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, నచ్చుతుంది వాళ్ళకి కూడా. రెసిపీ ఏంటి అని అడుగుతారు స్పెషల్గా. చూడండి, తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి. మరి నేను టేస్ట్ చూస్తున్నాను. వేడి వేడి యమ్మీ యమ్మీ బొంబాయి రవ్వతో స్వీట్ చాలా అంటే చాలా బాగుంది, సూపర్ ఉంది. మీరు టేస్ట్ చూడాలంటే ఫాస్ట్గా వెళ్ళి మన Yummy Rides recipe చూసి చేసి ఎంజాయ్ చేయండి. ఓకే, మరి ఇంకొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందు వస్తాను. ఓకే అండి, బాయ్.